అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. వెనకటికి నేను ఒక ముతక శాస్త్రం ఒకటి చెప్తానండి. మళ్ళీ మీరు వింటారు, వినేది ఏమికెందుకు కృష్ణారామ అనుకొని కూర్చోకుండా ఈ ముతక శాస్త్రాలన్నీ చెప్తుంటుంది అని కామెంట్లు పెట్టారా, నేను ఒప్పుకోను. ఎందుకంటే వింటారు, వినేది మళ్ళీ కామెంట్లు పెడుతుంటారు. అందుకని నేను చెప్పేది అమ్మాయిలకి అబ్బాయిలకి. వెనకటి రోజుల్లో పెళ్ళిళ్ళు అవుతాయి కదా, అయినప్పుడు భార్య భర్తలు కొత్తగా పెళ్ళి అయినప్పుడు గొడవలు వేసుకుంటుంటారు. గొడవలు వేసుకుంటే ఈ పెద్దోళ్ళు ఉంటారు చూడండి, ముసలోళ్ళు, వాళ్ళు వచ్చి మీకు ఎందుకు గొడవలు వస్తున్నాయి, మీరు ఎందుకే మొద్దుదాన, ఎందుకు నీకు గొడవలు పొద్దుగూకులు వస్తున్నాయి చెప్పు, మొగుణ్ణి ఆకట్టుకోవటం తెలియలేదు, మొగుణ్ణి చేతిలో పెట్టుకోవటం తెలీదు, ఎట్ట బతుకుతావే నువ్వు, కంచం కాడ మంచం కాడ బాగుంటే కాపురం బాగుంటుంది అని ఆ ముతక శాస్త్రం చెప్పేవాళ్ళండి. కంచం దగ్గర మంచం దగ్గర బాగుంటే కాపురాలు బాగుంటాయని అది వెనక శాస్త్రం అండి. అది ముతక శాస్త్రం, ముతక సామెత అంటారు దాన్ని. అది చెప్పేవాళ్ళు. చెప్పి ఆ పిల్లలకి అలాగా తెలిసి తెలియని వయసులో పెళ్ళిళ్ళు అవుతాయి కదా, వాళ్ళకి చెప్పేవాళ్ళు. ఇప్పుడు నేను చెప్పేది కూడా అదే. భర్త అబ్బాయి ఆఫీస్కి వెళ్తాడు, రాగానే మీరేం చేస్తారు? చప్పిడి కూరలో కూర బాగలేకుండానో ఏదో ఒకటి వడ్డిస్తారు. ఆ అబ్బాయి ఆఫీస్ నుంచి వస్తాడు. వచ్చేది ఆఫీస్ అయినా తను వెళ్ళాలి కదా, బతుకు తెరువుకి వెళ్ళాలి కదా, వెళ్ళకపోతే ఇల్లు జరగదు. వెళ్ళి రాగానే అన్నం ముద్ద నోట్లో పెట్టుకోగానే అబ్బా ఆ రియాజ్ బిర్యానీ అన్నా తిని రావాల్సింది కడుపు నిండా, అవి అసలు సప్పిడి కూరలతోటి ఎట్ట తినాలి అదని అంటారు. అప్పుడు మీరేం చేస్తారు? రియాజ్ బిర్యానీ గుర్తుకు తెచ్చుకోవాలా చెప్పండి? బాగా ఉప్పు కారం పులుపు అన్నీ వేసి వండితే, అన్నీ సమానంగా వండితే కూర ఎందుకు బాగోదు? సరే మీకు తెలియదు అనుకో, యూట్యూబ్లో ఎంతమంది వంటలు చేస్తున్నారు, ఆ వంటలన్నా నేర్చుకొని చక్కగా చేసి పెట్టొచ్చు కదా. ఆ రియాజ్ బిర్యానీని గుర్తు చేసేయాలా చెప్పండి? ఆ విధంగా చేసుకుంటూ ఉండాలి.
మళ్ళీ ఈ అబ్బాయిలేమో ఆఫీస్ నుంచి వస్తారు. ఆడ బాసో ఎవరో పై అధికారులో ఎవరో ఏదో ఒకటి అంటారు. అన్నారనుకో అది మరి తెస్తారు. ఈ భార్య ఏమో చక్కగా వండి పెడితేనేమో నాకు ఆకలిగా లేదు, నేను తిన్ను, నాకు వద్దని చెప్పేసి తినకుండా బెడ్ మీద అటు తిరిగి పడుకోవటం. ఆ పిల్ల ఎంత హట్ అయిద్ది చెప్పండి. మీకోసం అన్నీ చేసి పెట్టింది, మీ బాసో ఎవరో మీరు మిమ్మల్ని ఏదో అన్నారని అమ్మాయికి తెలుసా? తెలియదు కదా. మళ్ళీ పైపెచ్చి అటు తిరిగి పడుకోవటం, ఆ పిల్ల ఎంత బాధపడుతుంది. మీరైన అబ్బాయిలు అక్కడ జరిగేటివి అక్కడనే వదిలేయాలి, ఇంటి దాకా తీసుకురాకూడదు. తీసుకొస్తే మరి భార్యకి తెలియదు కదా, ఏమీ తెలియదాయా మీకేం జరిగిందో అమ్మాయికి ఎట్ట తెలుసు, ఏందండి అట్టున్నారు అని అంటే నీకెందుకు అని చెప్పేసి ఆడు తిరిగి పడుకోవటం. ఆ కోపం అంతా ఈమెం చేసిద్ది, ఇంకా పిల్లల మీద చూపిస్తుంటుంది. మీరు కూడా మారాలి. అక్కడ విషయాలు అక్కడే వదిలేసి ఇంటికి వచ్చినాక భార్య బిడ్డలతో సంతోషంగా ఉండాలి. అది అమ్మాయిలు కూడా మీరు కూడా మారండి అమ్మా. ఎందుకంటే మొన్న ఈ మధ్య ఇరవై రెండు రోజులైందంట ఆ అమ్మాయికి పెళ్ళయ్యి. ఆ అమ్మాయి ఊరేసుకొని చచ్చిపోయింది. అది తెలివి తక్కువది, తెలివి తక్కువది కాబట్టి చచ్చిపోయింది. మొగుడు నా కట్టుకోవటం, మొగుడు మంచి వేసుకోవటం అది తెలియలే, తెలియక ఊరేసుకొని చచ్చిపోయింది అమ్మాయి. అలాగా ఎవరు కాకూడదు. ఇప్పుడు భర్త ఏదన్నా భార్య ఏదో ఒక నాగో లేకపోతే మంచి చీర కొనమంటది. కొనమన్నప్పుడు మీరేమనాలి? సరేలే అయ్యా కొంటాను, డబ్బులు రాని, డబ్బులు వచ్చినాక తీసిస్తాను, నీకు కాకుండా ఎవరికి తీసిస్తానని మీరు అనాలి. మీరేమో మీ అమ్మగారి గారి దగ్గర నుంచి తెచ్చుకో, నీ పుట్టింటి కాడి నుంచి తెచ్చుకో, మీ అయ్యి కొని పెడతాడా అది తెచ్చుకో అని అంటే అమ్మాయి హట్ అయ్యిద్ది కదా. ఎంత కోపం వచ్చింది అమ్మాయికి. కొని పెడతారు డబ్బులు వచ్చినాక అని అంటే అదెంత బాగుంటుంది. మీరేమో అట్ట అంటారు. మీరు కానీ ప్రేమగా చూసుకుంటే అసలు ఆ అమ్మాయి ఆ నగలు గీగలు కూడా అడగదు. సరేలే నా భర్తకు డబ్బులు వచ్చినప్పుడు కొంటాడులే, డబ్బులు వస్తే షాపింగ్కి తీసుకెళ్తాడులే అని సర్దుకుంటుంది. మీరేమో ఇట్లా అనేసరికి ఆ అమ్మాయి ఏమో హట్ అవుతుంటుంది. మీరందరూ కూడా నేను చెప్పింది ఫాలో అవ్వండి. ఎందుకంటే వెనకటోళ్ళు చెప్పారు, అది తరతరాల నుంచి వచ్చేదే కదా. ఫుడ్ దగ్గర బెడ్ దగ్గర బాగుంటే ఆ కాపురంలో కలతలు ఉండవు, అనుమానాలు ఉండవు, గొడవలు ఉండవు, విడాకులు ఉండవు, అన్నీ బాగుంటాయి. అది తెలుసుకోలేక ఈ పిచ్చి మొద్దులు ఏం చేస్తారు, గొడవలు వేసుకొని చిలికి చిలికి గాని వాళ్ళని చేసుకొని దాన్ని పెద్ద చాటంత చేసుకుంటారు. మళ్ళీ ఈ అమ్మోళ్ళు ఇట వీళ్ళమ్మ వీళ్ళమ్మ మళ్ళీ దూరటం. మీరు బాగుంటే అసలు వీళ్ళు ఎవ్వరు రారు మీ జోలికి, మీ దగ్గరికి మీ మధ్యలో కూడా రారు. ఒకవేళ వచ్చినా మీ ఆయన ఒప్పుకోడు, ఎందుకంటే నువ్వంటే ప్రేమ కదా, అందువల్ల ఒప్పుకోడు. అలాగా కాపురాలు మంచిగా చేసుకోండమ్మా, బాగుండండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.